Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దీపావళి కానుకగా మనకు ఏపీ ప్రభుత్వం వీరందరికీ పదిహేను వందల కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. అయితే ఈ పదిహేను వందల కోట్ల రూపాయలు ఎవరెవరి ఖాతాల్లో పడబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనకు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విదేశీ పర్యటనలు కూడా అయితే చేపడుతున్నారు. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు అవకాశాలు, పరిశ్రమలు ఏర్పాటు చేసే కంపెనీలు ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మనకు ఏర్పాటు. సో ఏపీ ప్రభుత్వం రాయితీలు, ప్రోత్సాహకాలు వివరిస్తూ వివిధ సమస్యలు ఏపీ పెట్టుబడి ఏపీలో పెట్టుబడులు పెట్టేలా చర్యలు అయితే తీసుకుంటున్నారని చెప్పేసి కూడా ఇక్కడైతే చెబుతున్నారు. అయితే మనకు ఏపీలో వచ్చేసి గూగుల్ కానివచ్చు, టీసీఎస్, కాగ్నిజెంట్ వంటి IT సంస్థలతో పాటు లూలు గ్రూప్ వంటి విదేశీ కంపెనీ కూడా అయితే ఏపీలో పెట్టుబడులు పెట్టే అవకాశం అయితే ఉన్నట్టుగా ఇక్కడైతే చెబుతున్నారు. దీపావళి పండుగను పురస్కరించుకొని ఏపీలో పారిశ్రామికవేత్త సీఎం చంద్రబాబు నాయుడు గారు తీపి కబురు అయితే వినిపించారు. పరిశ్రమలు ఏర్పాటు చేసే ఏపీ ప్రగతిలో భాగస్వాములైన పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహకాలు విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. సో తొలి విడతగా పదిహేను వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నట్లు చంద్రబాబు నాయుడు గారు అయితే సోషల్ మీడియా మాధ్యమం ఎక్స్లో అయితే మనకు అంటే ట్విట్టర్లో అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే మనకు ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో వీరికి మనకు తొలి విడతగా పదిహేను వందల కోట్ల రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు. ఇది మనకు పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క వీరికైతే ఈ డబ్బులు అనేవి చెందుతాయి. సో దీని కారణంగా మనకి ఏంటంటే మన యొక్క ఏపీలో గూగుల్ కానివ్వచ్చు, ఇతర మనకు లూలు మార్ట్లు కానివ్వచ్చు, సో ఇవైతే వచ్చి సో మనకు ఇక్కడ డెవలప్మెంట్ చేసే అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే చెబుతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.